Welcome to IBTV. Visakhapatnam పశ్చిమ నియోజకవర్గం 52వ ward NAD Andhra Pradesh metro rail corporation limited ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టులో భాగంగా ఎయిర్పోర్ట్ నుంచి ఎన్ఏడి కొత్త రోడ్ వరకు ప్రతిపాదించిన మూడు metro railway station ట్రాఫిక్ పోలీస్ అధికారులతో పరిశీలించిన గౌరవ ప్రభుత్వ విప్ గణబాబు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ, స్టేషన్ల వద్ద పార్కింగ్ స్లాట్లను పెంచాలని, ఎయిర్పోర్ట్ ప్రయాణికులు వీలుగా ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఒక స్టేషన్ మరియు అతి దగ్గరగా ఉండే ఎన్ఏడి కొత్త రోడ్ ఒక స్టేషన్ చాలా ముఖ్యమైనదని, వాటి ద్వారా ప్రజలకు ప్రాథమిక అవసరాల నిమిత్తం దీర్ఘకాలిక ప్రతిపాదనలు చేయాలని సూచించారు.
ప్రైవేట్ ల్యాండ్స్ కూడా కొంత తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ ఆర్ఓబి ఉండడం వల్ల సెంటర్లో ఎప్పుడు మెట్రో లైన్ వెళ్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఆ లెవెల్స్ పర్మిట్ చేయకపోవడం వల్ల అది కొద్దిగా ఇటు రైట్ సైడ్ జరపడం వల్ల మనకి ఇటువైపు ట్రాక్ రాబోతుంది. అక్కడి నుంచి మరలా ఇక్కడికి వచ్చేసేటప్పటికి సెంటర్కి అడ్జస్ట్ అవుతుంది. సో ఇది ప్రాథమికంగా వీళ్ళు చేసినటువంటి అంచనా. నేను కూడా ఇక్కడికి వచ్చేటప్పటికి ఎలా వస్తుంది, వీళ్ళు డిజైన్స్ కన్సల్టెంట్స్ చేసినటువంటి డిజైన్ కాబట్టి ఏ రకంగా వస్తుంది అనేటువంటి అవగాహన కొంచెం ఫిజికల్గా ఈరోజు పెట్టుకున్నాం. దీనిలో ఇంకా భవిష్యత్తులో ఏ మార్పులు చేర్పులు వస్తాయి అనేటువంటిది కానీ, లేకపోతే పూర్తి స్థాయిలో కంప్లీట్గా అయినాక కానీ ప్రాజెక్టు మేము ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇటు ట్రాఫిక్ ఎక్కువ అంచనాలు వేసేటువంటి ట్రాఫిక్ కానీ లేకపోతే పోలీసు వారితో కూడా వాళ్ళ సలహాలు కూడా తీసుకోమని చెప్పాం. వాళ్ళ అనుభవాలు కూడా ఇప్పుడు తీసుకుంటే రాబోయే కాలంలో ఏ ఉద్దేశంతో అయితే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అందరికీ సజావుగా ట్రాఫిక్ తక్కువగా ఉండాలనే ఉద్దేశంతో పెడుతున్నటువంటి ఇంత పెద్ద ఖర్చున పెద్ద ఎత్తున పెడుతున్న మెట్రో రైలు.